ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి ఫస్ట్ 1వ తారీఖు. ఈరోజు డేటు అది గురువారం. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తా. నిన్నైతే తిరిగి తిరిగి విసుగొచ్చిపోయింది. వ్యూస్ వచ్చినా కానీ రాకున్నా సరే వీడియోస్ అప్లోడ్ చేయడం మన బాధ్యత. ఎవరున్నా లేకున్నా సరే నేనైతే ఉంటా, నేనైతే కనబడతా. తీయనికి కూడా ఇబ్బంది అయింది నిన్నైతే. ఫోన్ గుంజుకోవడము అది చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడైతే టైము 8:45 నిమిషాలు అవుతున్నది. తినాలి, తినేసి పనికి పోవాలి ఫ్రెండ్స్. ఇక పని టైం అయితే అయిపోయింది, 9:05 నిమిషాలు అవుతున్నది టైం. ఎవరైతే లేరు గలీలా. తినుడైతే అయిపోయింది, పనికి పోవాలి. ఒక్కరోజు సెలవు తీసుకున్నాం అనుకో, ఒకరోజు పని చేయకపోయాం అనుకో, ఇక రోజైతే చేద్దామంటే కూడా ఇంట్రెస్ట్ రాదు. బండి తీయ రాకుండా పెట్టిర్రు. చాయ్ తాగినాం, ఇక పనికి పోవాలి. 10 నిమిషాలు నిలబడాలి, ఇంకా 10 నిమిషాలు ఉన్న టైం. షర్ట్ గరంకి వస్తున్నా. ఈరోజు చాలా బాగా తింటున్నా, ఒక్కని సేపు ఒక్కని తింటున్నా అన్న, ఇది బాగాలేదు నాకు పద్ధతి, కానీ బాగా చేస్తున్నాను దాచుకుంటున్నా. నేను చేసే పని ఇదేనా? ఆ? మంచి లేదు టేబుల్. బెల్లం చాయ్, బెల్లం చాయ్కి అయితే వచ్చినా, తీసుకున్నా, అయిపోయింది. ఎండలో
నిలబడితే
చెప్తా 5 నిమిషాలు. ఏడున్నాడు సడకుడు, ఏడున్నాడు సడకుడు. ఓ కాదు కాదు. నువ్వు అవన్నీ కథలు పడకు, నువ్వు సపడాకు. టైర్ టైర్ చెప్పు చెప్పు పిలువు. పాంచ్. మధ్యాహ్నం 12:30 మధ్యాహ్నం అవుతున్నది. చెరుకు పాలు తాగుతున్నాం. 1:40 అవుతున్నది. ఇప్పుడైతే తినేసిన. ఎండ గుబ్బరిస్తున్నది. గుడికాడైతే మస్తు మంది పని చేస్తారు. లేకపోయింది ఇక్కడ అక్కడ సిమెంట్ పడ్డది మొత్తం. ఇట్లా ఇట్లా అనగానే అన్నంలో మొత్తం ఈ సిమెంట్ ఉసుకనే పడ్డది. అన్నంలో లేచిన పెద్ద మనిషి మాట్లాడుతుండు. చెప్పండి అన్న, తిన్నారా? వాటర్ నింపడానికి జర లేట్ అవుతుంది. సోంపు ఒకటి బాగుంటుంది, ఇది వైట్ బాగుంటుంది. అది వాటర్ రెండు రెండున్నర ఉండాలి. దొరికిందా బూటు? నీ బూట్ ఎక్కడ పోయిందో? టైం అయితే 6 అవుతున్నది. ఇప్పుడు మంచూరియా తీసుకొచ్చిన, తినాలి. ఇప్పుడైతే టైం అయితే 7 అవుతున్నది. ఇక మంచూరియా తెచ్చిన. మధ్యాహ్నం అయితే అన్నం బాగా తినలేకుంటేని. ఇక మంచూరియా తిని ఆకలి అవుతుంది మస్తు. ఇక అందుకోసమని ఇక మంచూరియా అయితే తెచ్చిన. ఇప్పుడైతే మంచూరియా తింటున్నా. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. గంట పడుతున్నాడు.